హోళీ అంటే రంగులు చల్లుకునే పండుగ కాదు, కానీ ప్రస్తుత కాలంలో రంగుల పండుగగా స్థిరపడింది. ఈ పండుగ మహాభారత కాలం నుండే వాడుకలో ఉంది. హోళిక అను స్త్రీ రాక్షస దేవత. ఈవిడ బ్రహ్మచే సృష్టించబడిన రావణ బ్రహ్మ సోదరి. ఈ హోళికను అందరూ దేవతగా, కులదైవంగా పూజించేవారు. సంతానం లేనివారు ఈమెను పూజిస్తే సంతానవంతులు అవుతారు. దీనికి సంబంధించిన ఒక కథ గురించి మనం తెలుసుకుందాం. మహాభారత కాలంలో బృహద్రథుడు అను ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు ఇద్దరు భార్యలు. వారికి సంతానం లేకపోవడంతో హోళికను పూజించమని చెప్పారట. వారు హోళికా రాక్షసి బొమ్మను గోడపై చిత్రించుకుని పూజలు చేశారు. వారు చేసిన పూజలు ఫలించి వారికి ఒక పండు లభించింది. ఇద్దరు భార్యలు ఉన్నారు కనుక వారు ఆ పండును రెండు భాగములుగా చేసి భుజించారు. సగం సగం శరీర భాగాలతో వారికి శిశువులు కలిగారు. వారు అలా శిశువులను చూసి తట్టుకోలేక ఆ రెండు శరీర భాగములను సంధి చేసి, అనగా అతికించి ఒక ఆకారంగా చేశారు. ఆ శరీరమే జరాసంధుడు. ఈ హోళీ పండుగను సత్యయుగం నుండి జరుపుకుంటున్నట్లుగా పురాణాలు తెలుపుతున్నాయి. హోళీ అంటే అగ్ని పునీత అని అర్థం. ఈ పండుగ ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసం పౌర్ణమి రోజున వస్తుంది. కనుక ఈ పండుగను హోళీ కాముని పున్నమి, డోలికోత్సవం అని కూడా పిలుస్తారు. హోళీ అంటే అసలు తత్వం మరచిపోయి కాలానుగుణంగా రంగుల పండుగగా జరుపుకునే ఆనవాయితీకి ప్రజలందరూ అలవాటు పడ్డారు. కానీ భారతీయ సంప్రదాయంలోని అసలు తత్వం తెలుసుకుందాం. దీనికి పురాణాల ప్రకారం ఒక కథ ప్రచారంలో ఉంది. హిరణ్యకశిపుడు రాక్షసరాజు, అతని కుమారుడు ప్రహ్లాదుడు. అతనిని విద్య కొరకు ఆచార్యుల వద్దకు పంపుతారు. కానీ అక్కడ ప్రహ్లాదుడు హరినామస్మరణతోనే తన తోటి విద్యార్థులతో విద్యను అభ్యసిస్తూ హరిభక్తిలో లీనమవుతాడు. అది తెలిసిన అతని తండ్రి హిరణ్యకశిపుడు తన పుత్రుణ్ణి బ్రతిమలాడి బుజ్జగించి హరిభక్తిని విడనాడమంటాడు. కానీ ప్రహ్లాదుడు హరినామస్మరణే జీవిత పరమార్థమని చెప్పి తండ్రి మాటను వినడు. హిరణ్యకశిపుడు హరివైరి కనుక హరిని సేవించే తన కుమారుని తన శత్రువుగా భావించి ప్రహ్లాదుని అంతమొందించాలని తలచి తన సేవకులను పిలిచి పిల్లవానిని వారికి అప్పగించి ఏనుగులతో తొక్కించటం, లోయలో పడవేయటం, పాములతో కరిపించడం లాంటివి చేయిస్తాడు. కానీ ఆ సమయంలో కూడా హరిభక్తి వీడక నారాయణ నామస్మరణ చేస్తూ ఉంటాడు ప్రహ్లాదుడు. విష్ణు మహిమ వలన అతనికి ఎటువంటి బాధ కలుగదు. అది గమనించిన హిరణ్యకశిపుడు తన సోదరి హోళికను పిలిపిస్తాడు. ఎందుకంటే హోళికకు వరప్రభావం వలన ఆమె వద్ద ఒక శాలువా ఉంటుంది. ఆ శాలువ ఆమె ఒంటి మీద ఉన్నంత వరకు మంటలు ఆమెను అంటుకొనలేవు. అందువలన హిరణ్యకశిపుడు తన చెల్లితో ఇలా చెబుతాడు: అమ్మా హోళిక, నీవు నీ మేనల్లుడిని ఒడిలో కూర్చుండబెట్టుకుని చితి మీద కూర్చో, నీవు శాలువా కప్పుకో, నీకు మంటలు అంటవు, ప్రహ్లాదుడు కాలిబూడిదవుతాడు అని చెబుతాడు. ఆమె అన్న చెప్పినట్లుగా చితిని పేర్పించి ప్రహ్లాదుని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని తాను మాత్రం శాలువాను కప్పుకుని చితికి నిప్పు పెట్టమంటుంది. అత్త ఒడిలో కూర్చున్న ప్రహ్లాదుడు ఏమీ భయపడకుండా నారాయణ నామస్మరణ చేస్తూ ఉంటాడు. విష్ణువు తన మాయచే హోళిక శరీరంపై ఉన్న శాలువను ప్రహ్లాదుని శరీరం మీదకు వచ్చేటట్లు చేస్తాడు. అప్పుడు హోళిక బూడిద అవుతుంది. ప్రహ్లాదుడు క్షేమంగా బయటకు వస్తాడు. ఆ రోజు హోళిక దహించబడిన కారణం చేత ఈనాటికి చాలా ప్రదేశాలలో ఊరి మధ్యలో చితిని పేర్చి పాత కర్రలతో మంటలు పెట్టి ఆ రోజు హోళిక దహించబడిన కారణం చేత ఈనాటికి చాలా ప్రదేశాలలో ఊరి మధ్యలో చితిని పేర్చి పాత కర్రలతో మంటలు పెట్టి హోళికా దహనం అని జరుపుకుంటారు. రాక్షసుల పరాక్రమం ఆ రోజుతో అంతమైనదని సంతోషంలో జరుపుకునే పండుగ. ఈ పండుగకు మరొక కథ కూడా ప్రచారంలో ఉంది. తారకాసురుడనే రాక్షసుడు బ్రహ్మచే వరం పొంది మదగర్వంతో దేవతలను బాధిస్తూ ఉండేవాడు. ఆ బాధలు తట్టుకోలేక దేవతలు విష్ణుమూర్తిని ఆశ్రయించగా అప్పుడు విష్ణుమూర్తి ఇలా చెబుతాడు. తారకాసురుడు శివుని కుమారుని చేతిలోనే మరణం పొందేటట్లు వరం పొందాడు. కానీ శివుడేమో విరాగిలా శ్మశానాలలో తిరుగుతూ ఉంటాడు. కనుక మీరు ఎలాగైనా హిమవంతుని వద్దకు వెళ్ళి ప్రార్థించి పార్వతిని ఒప్పించి శివకళ్యాణం జరిగేటట్లు చూడమని చెబుతాడు. విరాగిగా మారిన శివునిలో కోరికలు కలిగించడానికి అతని వద్దకు మన్మధుణ్ణి పంపుతారు ఋషులు. శివునిపై మన్మధుడు కామమును ప్రేరేపించే పూలబాణం వేస్తాడు. ఆ బాణ ప్రభావం శివునిలో శారీరక వికారమును కలిగించగా ఆయన కోపంతో మన్మధుణ్ణి చూస్తాడు. ఆ సమయానికి మన్మధుడు పూలబాణం చేతిలో పట్టుకుని ఉండటం గమనించి కోపముతో తన మూడవ కన్ను తెరుస్తాడు. ఆ సమయంలో ఆ కంటి నుండి వచ్చిన మంటలు సూర్యుని కిరణాలలో ఉన్న ఏడు రంగుల కాంతి మిళితమైన ఆ మంటల ధాటికి మన్మధుడు భస్మమైపోతాడు. అది గమనించిన మన్మధుని భార్య రతీదేవి శివుని ప్రార్థించగా కామదేవుడైన మన్మధుని తిరిగి బ్రతికించుతాడు. కానీ భౌతికంగా కనిపించడని, భౌతిక కామం కంటే నిజమైన ఉద్రేకపూరితమైన ప్రేమ ఆధ్యాత్మికతను తెలియజేసే మానసిక ప్రతిరూపంగా మాత్రమే కనిపిస్తాడని తెలియజేస్తాడు. ఆ ఏడు రంగుల మంటలను గుర్తు చేసుకుంటూ రంగుల పండుగ క్రింద ఈ హోళీని జరుపుకుంటారు. శ్రీకృష్ణునికి సంబంధించిన మరొక విషయం కూడా ఈ హోళీ పండుగకు సంబంధించింది. బాలకృష్ణుని ఫాల్గుణ మాసం పౌర్ణమి రోజునే ఊయలలో వేసినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. అందువలన పశ్చిమ బెంగాల్లో ఈ పండుగ రోజున శ్రీకృష్ణుని ప్రతిమను ఊయలలో వేసి డోలోత్సవం జరుపుతారు. అందుకనే డోలికోత్సవం అనే పేరు కూడా వచ్చింది. ఈ హోళీ పండుగ రోజున యవ్వనంలో ఉన్న కృష్ణుడు గోపికలతో రాధతో కలిసి రంగురంగుల పువ్వులతో ఆటలాడాడట. కృష్ణుడు పెరిగిన మధుర బృందావనంలో పదహారు రోజుల పాటు ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. రంగపంచమి రోజున శ్రీకృష్ణునికి రాధపై ఉన్న ప్రేమను కొనియాడుతారు. తల్లి యశోదతో శ్రీకృష్ణుడు తన శరీరం నీలివర్ణం, రాధ శరీరం ఎరుపు వర్ణం గురించి ఫిర్యాదు చేశాడట. అందుకని కృష్ణుని తల్లి యశోద రాధ ముఖానికి రంగులు పూసిందట. అందువలన అందరూ హోళీ పండుగకు రంగులు పులుముకుంటారట. పూరి జగన్నాథ్ జగన్నాథుడి ఆలయంలో రాధాకృష్ణుల విగ్రహాలు ఉంచి ప్రత్యేక పూజలు జరిపి అత్యంత ఆనందంతో వేడుకలు జరుపుకుంటారు. మహారాష్ట్రలో హోళిక దిష్టిబొమ్మను దహనం చేసి వీధులలో ఉదయం నుండి సాయంత్రం వరకు మంటలు వేస్తారు. కాశ్మీరులో సైనికులు రంగురంగుల నీళ్లను చల్లుకుంటూ పండుగ జరుపుకుంటారు. ఒకసారి కృష్ణుడు రాధ గ్రామానికి వచ్చి అక్కడ గోపికలను ఆట పట్టించాడట. అది తప్పుగా భావించిన ఆ గ్రామ ప్రజలు కర్రలతో కృష్ణయ్యను వెంబడించారట. అప్పటి నుండి హోళీ పండుగను లార్మోర్ అనే పేరుతో జరుపుకుంటారు. విలాసానాం సృష్టికర్రీ హోళికా పూర్ణిమ సదా. కాళిదాస మహాకవి ఈ హోళీ పండుగను వర్ణిస్తూ సూర్యకాంతిలోని ఏడు రంగుల కలయిక హోళీ అన్నాడట. రంగులు అంటే రాగరంజిత భావనలు అని అర్థం. అవి పాలు, వెన్న, నెయ్యి, తేనె, రంగురంగుల పూలు ఇలా స్వభావ సిద్ధంగా ఉండాలి. అవి ఆరోగ్యకరమైనవిగా ఉండాలి. ఆనందం అంటే ఆరోగ్యాన్ని ఇవ్వాలి. అది శారీరకంగా, మానసికంగా మరియు ఆధ్యాత్మికంగా కూడా. అంతేకాని రసాయనాల రంగుల హోళీ కాదు. రసాయనాల రంగులు ఆనందమును ఇవ్వకపోగా అనారోగ్యాన్ని ఇస్తాయి. అల్లసాని పెద్దన పౌర్ణమి వెన్నెల గురించి ఇలా అన్నారు. వెలగడిమి నాడి వెన్నెల అలవడునే గాది బోయన అమవస నిశితిన్. అంటే పౌర్ణమి నాటి వెన్నెలను విడిచిపెట్టకుండా గాదెలలో దాచి ఉంచి అమావాస్య వరకు కూడా వెలుగు ఉంచుకోవాలని, అలాగే జీవితంలో పండుగల ద్వారా మనం పొందే ఆనందం మానసిక ఆనందంగా మలచుకోవాలని పెద్దన గారి ఉద్దేశం. ఎలా అంటే ఈ పండుగను గాయన్ హసన్ జల్పన్ అన్నట్లుగా, అంటే పాటలతో, నవ్వులతో, కాముని దహనంతో ఆనందంగా గడపాలని అర్థం. ఈ వీడియోను మీరు మాత్రమే చూసి ఊరుకోకుండా మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. సర్వం శ్రీకృష్ణార్పణం.